నమస్తే, నేను మీ శ్రవంతి. ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మనం ఇప్పుడు ఒక స్పెషల్ గెస్ట్తో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అసలు ఆ ఇంటర్వ్యూ చేసే ముందు చాలామంది నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అని అంటూ ఉంటారు. కొంతమంది అంటే ఎక్కువగా నమ్మకం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా లేదా భార్య భర్తల మధ్య గొడవలు ఎక్కువగా జరిగినా ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పేసి ఆ రకరకాల ప్రయత్నాలు అంటే రెమెడీస్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కుంకుమ నీళ్ళు ఏదో మూలన పెట్టడం, టూ త్రీ డేస్ తర్వాత చూడటం, లేదా ఇంకేదో తాయితల్ని రకరకాలుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఇదే నేపథ్యంలో మనతో పాటు ఉన్న గెస్ట్ ఏమంటున్నారంటే, నేను సైంటిఫిక్గా నేను ప్రూవ్ చేస్తా, నా దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, సో ఆరా ఆరా ద్వారా నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ నేను చెప్పగలుగుతాను అంటున్నారు. సో తనతో మాట్లాడదాం, ఇది ఎంతవరకు నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మరాదు, అసలు ఇవన్నీ వాస్తవాలేనా, అంటే ఒక ఇన్స్ట్రుమెంట్స్తోని ఒక నెగిటివ్ ఎనర్జీ కనుక్కోవటం అసలు ఏ విధంగా పాసిబుల్ అవుతుంది, వీటన్నిటి గురించి మనం తనని అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు ఉన్నారు సైంటిఫిక్ ప్రముఖ జ్యోతిష్య vastu నిపుణులు చంద్రశేఖర శాస్త్రి గారు. సో తనతో మాట్లాడదాం అనుకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకుందాం. Hello sir.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి నాకు, మిమ్మల్ని చూస్తేనేమో కంప్లీట్ అంటే ఇప్పుడు జ్యోతిష పండితులని నేను అన్నాను కదా, వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే కాషాయ వస్త్రాలు వేసుకొని లేదా అంటే ఒక పండితుల్లాగా ఇట్లా ఉంటారు. మీరు చూడ్డానికి అట్లనే కనిపిస్తున్నారు, బట్ మళ్ళీ సేమ్ అంటే ఒక బిజినెస్ మ్యాన్ లాగా అంటే కంప్లీట్ బ్లేజర్ వేసుకొని కనిపిస్తున్నారు. ఎలా నమ్మ ఎలా చూడాలి అసలు నేను మిమ్మల్ని? అంటే పూర్తిగా సైంటిఫిక్గా చూడాలా లేదా పూర్తిగా ఒక ఆధ్యాత్మికంగా చూడాలా?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వాస్తవంగా నేను బేసిక్గా పదిహేను సంవత్సరాలు సుమారుగా చిన్నప్పటి నుంచి పౌరోహిత్యం చేసేవాడిని.
ఓ
పౌరోహిత్యం అంటే పెండ్లిళ్ళు, చాలా వందలాది మందికి పెండ్లిళ్ళు చేయడం, తర్వాత ప్రతిష్టలు, దేవతా ప్రతిష్టలు చేయడం, తర్వాత గృహప్రవేశాలు, ఇలాంటి పూజలన్నీ కూడా చేసేవాడిని. కానీ ఒక పదహారు సంవత్సరాల నుంచి నాకు ఈ యొక్క సైంటిఫిక్ ఆరా స్కానరు పరిచయం అయింది టూ థౌజండ్ సుమారుగా నైన్ ఆ ప్రాంతంలో. ఆ సమయం నుంచి నేను ఇది బోర్ పాయింట్లో చూడడము, అనేక రకాల సక్సెస్ చూపించడము, తర్వాత ఐఆర్యువి అనేటటువంటి నెగిటివ్ పాయింట్లు ఎక్కడ ఉన్నాయి అనేటువంటి కొన్ని గృహాలను సెట్ చేయడము, అట్లా నెగిటివ్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయని అప్పుడు అంత అంతగా దీన్ని అంత డెవలప్ కాలేదు అప్పటికి.
అంటే మీరు ఇది దీంట్లోకి వచ్చిన తర్వాత పురోహిత్యం అదంతా వదిలేసిరు అన్నట్టు?
పౌరోహిత్యం చేస్తున్నాను, ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకు వెళ్తాను, కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉంటే వెళ్తాను. నా అసిస్టెంట్లు చాలామంది ఉన్నారు. నేను పెద్ద కార్యక్రమాలు ఉన్నప్పుడు వెళ్ళడము, తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళు చేసుకోమని చెప్తుంటాను అన్నమాట. అయితే ఈ ఈ పాయింట్లు అనేవి చూసేవాడిని.
కానీ ఇప్పుడంటే దీంట్లో ఆరోగ్య విషయాలు కానీ, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి ఇప్పుడు మనుషులు సఫర్ అవుతున్నటువంటి అనేక రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద కూడా రీసెర్చ్ చేస్తున్నాము. అన్నీ కూడా సైంటిఫిక్ ఆరా స్కా ఆరా స్కానర్తో అన్నీ కూడా మనం వాళ్ళకి మంచి సత్ఫలితాలు వచ్చే విధంగా చేస్తున్నాం అన్నమాట.
అంటే నాకు ఇప్పుడు ఒక డౌట్ సార్, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్తోని పలానా నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ ఉంది అని చెప్పేసి మీరు కనుక్కుంటారు, దానికి రెమెడీ ఏంటి? ఏదైనా పూజ చేయడమా?
పూజ కాదండి, దానికి సైంటిఫిక్ దాంట్లో కొన్ని రెమెడీస్ ఉంటాయి ప్రత్యేకంగా, దానికి సంబంధించినటువంటి శాంపుల్స్ ఉంటాయి, క్యాప్సూల్స్. ఉదాహరణకి ఒక క్యాప్సూల్స్ ఉంటాయి దానికి సంబంధించి.
క్యాప్సూల్సా?
ఇప్పుడు ఉదాహరణకి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తలనొప్పి వస్తుందంటే తలనొప్పికి సంబంధించిన టాబ్లెట్ ఇస్తారు, లేదా ఏదో కాలు నొప్పులు ఉన్నాయంటే కాలు నొప్పికి సంబంధించిన టాబ్లెట్ ఇస్తారు.
అవును.
అలాగే మనకున్నటువంటి పర్టికులర్ ప్రాబ్లం ఏంటి అనేటటువంటిది మే మనం అయితే డాక్టర్ని అడిగితే మనం చెబితే వాళ్ళు ఆ టాబ్లెట్ ఇస్తారు, ఏదో మెడికల్ షాప్లో వెళ్ళినప్పుడు కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ. మేమేంటంటే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ యొక్క vastu సైంటిఫిక్ vastu చెక్ చేసిన తర్వాత అక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రతి ప్రాబ్లం కూడా చెప్పగలం మేము ఇక్కడ. ఉదాహరణకి వాళ్ళకు కాలు నొప్పులు ఉన్నాయా, మోకాలు నొప్పులు ఉన్నాయా, కిడ్నీ ప్రాబ్లం ఉందా, లివర్ ప్రాబ్లం ఉందా, అది ఎందువల్ల వచ్చింది, ఎక్కడ పడుకుంటే వచ్చింది అనేది కూడా ఇలా చెప్పడానికి మనకు
మరి మీరు ఇవన్నీ చెప్తే అంత పెద్ద పెద్ద ఎంబీబీఎస్లు వాళ్ళు చదువుకున్న వాళ్ళంతా వేస్టే అంటారా?
ఎంబీబీఎస్ వాళ్ళకు కూడా మేము చేస్తున్నాం అమ్మ. అందరు డాక్టర్లు కూడా మన అతను వచ్చి చూపించుకుంటారు చాలా.
అవునా?
డాక్టర్లకు కూడా మేము మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సంతానం లేని వాళ్ళకు కూడా సక్సెస్ చేసి చూపించాము. నా యూట్యూబ్ ఛానల్లో కూడా అలాంటి వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు చాలామంది.
అంటే దీని ద్వారా రాబడి ఎక్కువగా ఉంటుందని ఈ రంగంలోకి దూకిరా?
రాబడి అంటే ప్రతి దాంట్లో రాబడి చూడడం కాదు, ఇది ఒక సర్వీస్ మెంటాలిటీతో చేస్తే సొసైటీలో అందరికీ తెలియని సబ్జెక్టును మనం ముందుకు తీసుకెళ్తే డబ్బే ప్రధానం కాదు, డబ్బుతో పాటు మనము సో సోషల్ సోషల్ యాక్టివిటీస్ అనమాట, సోషల్ సర్వీస్ చేసినట్లుగా ఉంటుంది. అంటే ఎవరైతే ఎక్కువ బాధలో ఉన్నారో వాళ్ళందరికీ ఉపశమనం కలిగించిన వాళ్ళం అవుతాం కదా, ఆ బాధల నుంచి విముక్తి చేసిన వాళ్ళం అవుతాం కదా. దాని గురించి ప్రత్యేకంగా నేను పౌరోహిత్యాన్ని కూడా కొంచెం అలా పక్కన కొంచెం పక్కన పెట్టేసేసి దీంట్లోనే పూర్తి నిమగ్నమైన నిమగ్నం కావడం జరిగిందనమాట.
అంటే ఇదేమన్నా కోర్స్ ఉంటుందా అండి ఇది నేర్చుకోవడానికి?
దాని కోర్సు ఉంటుంది, ఆ కోర్సు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా దాన్ని నిష్ణాతులై ఉంటారని గ్యారంటీ లేదు.
ఓకే.
అది ఏదో కొంతమందికి పూర్వజన్మ సుకృతంగా ఉండాలి, అది పట్టుకొని చేయాలి అంటే. నాతో పాటు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరు ఇంట్లో కూర్చున్నారు. కానీ కొంతమంది మాత్రం క్లిక్ అవుతారు, అందరు కూడా కారు. నా దగ్గర మేము ఇది నేర్చుకుంటాం, స్కానర్లు ఇట్లాగే ఉంటాయి కదా పట్టుకొని చూస్తామని చాలామంది వందలాది మంది చూశారు. ఎవరికి పట్టుకోవడానికి అంత సులభంగా రాదు అది. అంత అంటే అది బ్యాలెన్స్ చేయగలిగేటువంటి కెపాసిటీ అంత తొందరగా ఎవరికి రాదు.
ఓకే.
చూడడానికి రెండు ఇలా ఉంటాయి కానీ
మామూలుగా మనం మూవీస్లో చూస్తూ ఉంటాం, ఏదైనా దుష్ట శక్తులు కానీ అటువంటివి ఏమన్నా ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళను తీసుకెళ్ళి అంటే నిజంగానే ఉందా లేదా అని కనుక్కుంటూ ఉంటారు. చాలా వరకు మూవీస్లో చూస్తాం. ఇప్పుడు మీది కూడా ఆ కోవకు చెందిందేనా?
దీంతో నెగిటివ్ పాయింట్స్ అంటే ఇప్పుడు మామూలుగా మనము భూత ప్రేత పిశాచ ఇట్లాంటివి అని చెప్తుంటారు బయట.
అవును.
వీటిని మనం సైంటిఫిక్ పరిభాషలో ఏం చెప్తున్నామంటే ఓన్లీ నెగిటివ్ ఎనర్జీ అని చెప్తున్నాం అంతే. ఇప్పుడు సాధారణ కొంతమంది ఏం చేస్తారంటే ఇలాంటి విషయాలు చెప్పి వాళ్ళని భయభ్రాంతుకు లోన్ చేసి లక్షలు లక్షలు లాగుతుంటారు డబ్బులు.
అంటే వాళ్ళకి ఏదో దయ్యం పట్టిందని, లేదా నీటిలో అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి వాళ్ళు ఒక బిజినెస్ మైండ్ ఆఫ్ సెట్ సెట్టింగ్లో వాళ్ళు ఏం చేస్తారంటే వీడిని ఏ విధంగా ఇంత డబ్బు లాగాలని ఒక కాన్సెప్ట్తో అలా చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేనేమంటున్నానంటే దీన్ని ఒక దయ్యము భూతమని వాళ్ళకి బెదిరింపులు చేయకుండా ఇది ఏ పద్ధతిలో అయితే మనం చేస్తున్నామో సైంటిఫిక్ పద్ధతి ఏదైతే ఉందో దాన్ని మనం పాజిటివ్ అంటున్నాం, నెగిటివ్ అంటున్నాం. అంతేగాని వాళ్ళకు దయ్యము భూతం అంటే ఈ భాషను ఉపయోగిస్తే వాళ్ళు భయప్రాంతకు లోనవుతారు ప్రజలందరూ కూడా. అంటే దయ్యం పట్టిందా అంటే వాడికి అసలు ఇంకా వాడికి అనారోగ్యం అసలు పట్టకున్నా పట్టినట్లుగా భావించి ఏదో అయిపోతుంటారు అనమాట. వాడి మైండ్ సెటప్ అని చేంజ్ అయిపోతుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే సునాయాసంగా నెగిటివ్ ఎనర్జీ ఇలాంటిది ఉంది, దీనికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ ఉంది, దీన్ని రిమూవ్ ఈజీగా చేసుకోవచ్చు, సైంటిఫిక్ దాంట్లో రెమెడీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళకి యంత్ర తంత్ర ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనం పెట్టినట్లయితే అలాంటి దోషాలు ఉన్నప్పుడు నిర్మూలన అవుతుంది, వాళ్ళకి మంచి జరుగుతుంది కూడా.
అంటే ఇప్పటి వరకు మీకు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఎవరైనా దయ్యం పట్టిన వాళ్ళ దగ్గరికి చాలామంది మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళ పైన ఏదో దుష్టశక్తి ఉందని చెప్పేసి, అంటే వాళ్ళు వాళ్ళ లోకంని మర్చి మైమర్చిపోయి కంప్లీట్ వేరే వాళ్ళలాగా, అంటే ఒక దయ్యం పట్టిన వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ మీ ఇన్స్ట్రుమెంట్స్తోని టెస్ట్ చేసిరా?
చేశాను కొంతమందికి. ఏంటంటే కొంతమందికి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి నిద్ర రాకపోవడం, తర్వాత పనులలో సక్సెస్ లేకపోవడం, అనారోగ్య సమస్యలు రావడం, అట్లా ఏదో ఒక చెప్పల చిత్తం అనమాట, ఒక మనస్సు స్థితి స్థిమితంగా లేకపోవడం, ఇలాంటి డిస్టర్బెన్స్తో వాళ్ళు బాధపడుతూ ఉంటారు అనమాట. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వాళ్ళు వాటికి దీంట్లో మనం రెమెడీ చేయొచ్చును. ఆ రెమెడీ చేసిన సక్సెస్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది కనిపిస్తున్నారు. ఇక్కడ నా దగ్గర వచ్చిన వాళ్ళు ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారనమాట.
సో అయితే ఇప్పుడు మీరు ఫస్ట్ ఆరా రీడింగ్ ఎక్స్పర్ట్ కదా, మీరు ఏ విధంగా గుర్తించాలి అసలు ఆరా అంటే ఏంటి?
అవునండి. ఆరా అంటే ముఖ్యంగా ఏం చెప్పాలంటే మనము ఆరా అనేటటువంటి పదము సాధారణంగా అందరికీ ఆరా అంటే ఏమీ తెలియదు జనాలకి. కొంతమందికి మాత్రమే చదువుకున్న వాళ్ళకి లేదంటే దాని మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఆరా అంటే ఒక అర్థమవుతుంది. ఆరా అంటే ఏమి లేదు, మనం సింపుల్ చెప్పాలంటే మన తెలుగు వాళ్ళందరికీ చెప్పాలంటే ఒక కాంతి అని చెప్పాలి. ఇప్పుడు సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి వచ్చే కాంతి ఎలా ఉంది, ఆ కాంతినే మనం ఆరా అంటాం.
ఓకే.
ఆరా అంటే ఏంటంటే మనకు ఉండేటటువంటి దివ్య కాంతి వలయం అని కూడా చెప్తారు. ఉదాహరణకి ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ సత్యనారాయణ స్వామి ఫోటో మీరు చూస్తున్నారు. ఈ సత్యనారాయణ స్వామి ఫోటోలో మీ ఇక్కడ సత్యనారాయణ స్వామి యొక్క శిరస్సు చుట్టూ ఒక ఎల్లో కలర్లో ఒక వలయం ఉంది. దీన్ని మనం ఆరా అని చెప్తాం.
ఓకే.
కానీ ఈ దేవతామూర్తులకి ఇలా ఆరా మనము ఇలా చూపిస్తున్నాము, కానీ మనిషికి ఉన్నటువంటి ఆరా ఎలా చూపించాలి? మన మన ఆ మనిషికి కూడా ఆరా ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది.
మనుషులకి కూడా ఉంటుందా?
ఆ ఆరా ఎలా వస్తుంది మనిషికి అంటే తన యొక్క దిన నిత్య దినచర్య వలన ఆరా పెరుగుతుంది. ఉదాహరణకి మంచి యోగా చేసే వాళ్ళకి, లేదంటే జపం చేసుకునే వాళ్ళకి, నిత్యం అనుష్ఠానం చేసుకునే వాళ్ళకి, లేదంటే తులసి చెట్టు ప్రదక్షిణ చేసే వాళ్ళకి, రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే వాళ్ళకి, లేకపోతే తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళకి, తల్లిదండ్రుల యొక్క పాదస్పర్శ చేసే వాళ్ళకి, లేదంటే దేవాలయానికి వెళ్ళే వాళ్ళకి, ప్రతిరోజు వెళ్ళి దేవతా దర్శనం చేసుకునే వాళ్ళకి, ఇలా మంత్రజపం చేసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆరా ఎక్కువగా ఉంటుంది. అంటే నియమితంగా వాళ్ళు చేసే నిత్య అగ్నిహోత్రం చేసే వాళ్ళకి, నిత్య సంధ్యావందనం చేసే వాళ్ళకి, నిత్యం సూర్యోపాసన చేసే వాళ్ళకి, ఇలాంటి కూడా ఏంటంటే ఆరా ఎక్కువగా ఉంటుంది.
అయితే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే మీరు ఏమంటున్నారంటే ఎక్కువ పూజలు అంటే మన సనాతన ధర్మంలో ఎక్కువ అన్ని ఇవన్నీ ఫాలో అయ్యే వాళ్ళకి ఆరా ఎక్కువగా ఉంటుందని మీరు అంటున్నారు కదా. ఒకవేళ ఇవన్నీ పూజలన్నీ చేసి చెడు స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు, పూజలేవి చేయకుండా ఎటువంటివి ఇటువంటి నియమ నిబంధనలు ఏం పాటించని వాళ్ళు, మంచి స్వభావం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మరి వాళ్ళకు ఆరా తక్కువ ఉంటుందా?
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే కొంతమందికి గ్రహ దోషాలను బట్టి కూడా ఆరా అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటుందండి. వాళ్ళు నిత్యం పూజ చేస్తారు, నిత్యం పూజ చేసినప్పుడు కూడా ఒక గ్రహము అనుకూలంగా అనుకూలించినప్పుడు కూడా వాళ్ళకి ఆరా తక్కువగా ఉంటుంది. అంటే ఇది ఏంటంటే మనము చూస్తే కానీ ఏది చెప్పలేము. అంటే వాళ్ళు రోజు పూజ చేస్తారు కదా అంటే వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, వాళ్ళు ఏ ఏ పూజ గదిలో కూర్చొని వాళ్ళు నిత్యం జపము అనుష్ఠానం పూజలు చేస్తున్నారో అదే ప్లేస్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నదనుకోండి, వాళ్ళు ఎంత పూజ చేసినా వాళ్ళకి ఆరా పెరగదు, వాళ్ళకి ఫలితాలు రావు. ఇలాంటి సందర్భాలు నేను చాలా వరకు చూశానన్నమాట. అలాగే మీరు ఆరా ఆరా ఇలా చూడాలని అనుకుంటున్నాం, మరి దేవతలకు ఇలా ఉంటుందని చెప్పి చెప్పాను, ఎవరెవరికి ఆరా ఇలా పెరుగుతుందని చెప్పాను ఇందాక. ఈ ఆరాని ఎలా మనం గుర్తించాలి, ఒక మనిషి యొక్క ఆరా ఎలా గుర్తించాలి అంటే మనము సైంటిఫిక్ aura scanner అనే ఒక మన ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో దాంట్లో మన సెలైవా తీసుకొని, మన లాలాజలాన్ని తీసుకొని బడ్స్ కంటించేసి ఆ స్కానర్లో పెట్టేసి ఆ పర్సన్ ముందు నిల్చొని ఎంత దూరం అయితే మనం వెళితే అక్కడ స్కానర్ ఓపెన్ అవుతుందో అక్కడ వరకు ఆరా ఉందని ఐడెంటిఫై చేస్తాము. అది ఎన్ని మీటర్లు ఉంది, అది మనకి సుమారుగా ఒక వ్యక్తికి మినిమము ఒక త్రీ మీటర్స్ నుంచి four metres, three metres above ఎంత ఉంటే అంత మంచిది ఆరా. ఒకవేళ కొంతమందికి అయితే అక్కడే తిరిగిపోతుంది స్కానర్, అప్పుడు జీరో ఉన్నట్లు వాళ్ళ ఆరా. అంటే వాళ్ళకి జీవితంలో ఆ ఆరా తక్కువ ఉన్నప్పుడు సక్సెస్ అనేది ఉండదు, అనుకున్న పనులు కాకపోవడము, లేకపోతే ఏదో ఒక విపత్తులు ఎదురు రావడం, లేకపోతే ఎవరితో గొడవలు పడడం, లేకపోతే హెల్త్ ఇష్యూస్ రావడం, అట్లా ఏదో ఒక సమస్య అనేటటువంటి వాళ్ళకి ఏదో రకమైన సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట ఆరా తక్కువ ఉన్నప్పుడు. ఆరా పెంచుకోవాలంటే ఏంటంటే సైంటిఫిక్ ఆరా స్కానర్తో జ్యోతిష్యాన్ని, వాళ్ళ జ్యోతిష్య గ్రహస్థితులను పరిశీలన చేసి అన్ని గ్రహాలు బాగున్నా ఇంకా ఆరా తక్కువ తక్కువ ఉంది అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళ మీద ప్రభావం చూపుతున్నాయా అనేది అన్ని గమనించి వాళ్ళందరి ఇల్లు ఇల్లు వాస్తుని చెక్ చేసి తర్వాత వాళ్ళ పర్సనల్గా గ్రహస్థితులు, వాళ్ళకు ఉన్నటువంటి చక్రాస్ ఏవైతే చక్రాలు ఉన్నాయో మూలాధారం నుంచి సహస్రార చక్రం వరకు ఆ చక్రం ఏది ఇన్బ్యాలెన్స్ అయింది, ఏ ఏ సమస్యల చేత బాధపడుతున్నా అనేది ఇందులో స్పష్టంగా తెలుసుకోవచ్చు దీని ద్వారా.
అంటే ఇప్పుడు మీ మీ దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్తో పాటు వాటితోనే మీరు నెగిటివ్ ఎనర్జీ చెప్తా అంటున్నారు, పక్కా నమ్మొచ్చా
అంటే నేను చేసినటువంటి వాళ్లకు వందలాది వేలాది మంది కూడా సక్సెస్ ఉంది, అందరికీ సక్సెస్ ఉంది.
అందరికీ?
ఇప్పుడు మనం చేసిన దాంట్లో నైంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యామంటే సక్సెస్ కదా. టెన్ పర్సెంట్ అనేది అది వేరే కారణాల చేత ఏదైనా సక్సెస్ కాకపోవచ్చు. కానీ వందకు తొంభై శాతము తొంభై తొమ్మిది శాతం సక్సెస్ ఉంటుంది అన్నప్పుడు అది ఫలితాలు వస్తున్నట్లు మనం భావించాలి కదా. అంటే వాళ్ళు నా దగ్గర రెమెడీ తీసుకున్న తర్వాత వాళ్ళు ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, మాకు మంచి జరుగుతుందండి అని చెప్తున్నప్పుడు మనం నమ్మాల్సిందే కదా. మనం చేసిన దానికి మంచి మంచి రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన కస్టమర్లు మనకి మళ్ళీ ఫోన్ చేసి వేరే వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారు, మీరు బాగా చేస్తున్నారండి, మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మా చుట్టూ మా చుట్టాల దగ్గరికి వెళ్ళండి అని చెప్పి వాళ్ళే రిఫరెన్స్ ఇస్తున్నారు.
దాదాపు మొత్తం ఆల్మోస్ట్ సక్సెస్ అయింది అని మీరు అంటున్నారు కదా.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ పొలిటికల్ లీడర్స్ని చూసుకుందాం, ఎగ్జాంపుల్ కేసీఆర్ ఫ్యామిలీని తీసుకుందాం. ఆయన తలుచుకుంటే మీలాంటి వాళ్ళని ఒక వంద వేల మందిని పట్టుకొని చేసుకోవచ్చు. మరి ఆయనకి ఎందుకు అడుగడుగున మొత్తం నెగిటివ్ ఎనర్జీస్ అంటే ఎక్కువ ఆయనకి ఎక్కువ అటాక్ అవుతున్నాయి ఎందుకు మరి? అంటే మీలాంటి వాళ్ళు దొరక్కనా అంటారా, ఎందుకని?
అంటే కర్మఫలాలు కూడా కొన్ని ఉంటాయి.
ఓకే.
మనం చేసేటటువంటి నిత్య జీవితంలో మనం ఆచరించేటటువంటి కర్మలు సత్కర్మలై ఉండాలి ఒకటి. రెండో విషయం ఏంటంటే మనకు పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి, మన జాతకంలో యోగం కూడా ఉండాలి. ఇదంతా అది జ్యోతిష్య భాగంలో ఒక భాగం అన్నమాట. అంటే యోగమై యోగం ఉన్నప్పటికీ ఈయన ఈ ఈ రాజయోగం ఉంది, కానీ రాజయోగానికి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక విపత్తు వస్తుంది, డిస్టర్బ్ అవుతుంది అనే సందర్భం లోపల ఇలాంటివి చాలా పక్క చక్క చక్కగా పనిచేస్తాయి. ఎందుకంటే ఆ డిస్టర్బ్ ఎక్కడ జరుగుతుంది అనేది దీంతో గుర్తించవచ్చు మనం. అంటే గ్రహాల వలన డిస్టర్బ్ అవుతున్నారా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు నెగిటివ్ ఎనర్జీ వలన డిస్టర్బ్ అవుతున్నారా, వాళ్ళు చేసేటటువంటి కర్మల వలన డిస్టర్బ్ అవుతున్నారా అనేది, ఏ రకమైనటువంటి డిస్టర్బ్ వీళ్ళకి జరుగుతుంది, ఏ రక ఎందుకు విఫలమవుతున్నారు అనేటటువంటిది గుర్తించి మనం దానికి రెమెడీ చేయవచ్చు. అంటే వాళ్ళు దగ్గరగా ఉన్నారు, సమీపంలో ఉన్నారు, దానికి అది అధిరోహించడానికి ఆ యొక్క బాధ్యతను అధి అధిరోహించడానికి వాళ్ళు సమీపంలో ఉన్నారు, కానీ కొంచెం విపత్తులు వస్తున్నాయి. ఆ విపత్తులను మనం తీసేయడానికి దీంట్లో చక్కటి పరిష్కార మార్గాలు దీంట్లో కనిపిస్తాయి.
ఓకే సార్, అయితే ఇప్పుడు మాకు మా ఆడియన్స్కి కూడా చూపించండి మీ ఇన్స్ట్రుమెంట్స్తోని. మీరు అన్నారు కదా మనుషుల లోపల కూడా నెగిటివ్ ఎనర్జీ ఎంత ఉంటుంది అంటే ఇది ఆరా ఆరా పవర్ ఎంతవరకు ఉంది అనేది చూపిస్తా అన్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్న నన్నే తీసుకోండి, నాదే చూపించండి. అంతేకాకుండా ఈ సరౌండింగ్స్లో ఎక్కడ ఏ ఏరియాలో నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేది చూపించండి. మాకు మా ఆడియన్స్కి కూడా ఒక డౌట్కి క్లారిఫికేషన్ దొరుకుతుంది.
తప్పకుండా చూపిస్తాను ఇప్పుడే.
సో ఇప్పుడు చంద్రశేఖర్ గారు నాలో పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది అంటే ఆరా పవర్ ఎంతవరకు ఉందనేది ప్రాక్టికల్గా చూపిస్తారు. సో నాకు కూడా చాలా ఎగ్జైట్గా ఉంది, అంటే ఆరా పవర్ ఎంతవరకు ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఎంతవరకు ఉంటుంది అనేది. సరే చూద్దాం, సరే చూపించండి చంద్రశేఖర్ గారు.
సైంటిఫిక్ ఆరా స్కానర్తో ఒక వ్యక్తి యొక్క ఆరా ఎలా మనము కొలుస్తామనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్రవంతి అని అమ్మాయి ఇక్కడ ఉంది. తనకి ఈ యొక్క సైంటిఫిక్ aura scanner చేత ఎలా ఆరా పవర్ చెక్ చేయాలి అనేది మనం లైవ్లో చూద్దాం ఒకసారి. మీరు ఇంట్లో ఉన్నటువంటి బర్డ్స్కి కొంచెం సెలైవ్ అంటించి పెట్టండి, రెండింటికి అంటించి పెట్టండి.
రెండింటికా?
దానికంటే ముందుగా తనలో ఉన్నటువంటి ఏదైనా వేసుకున్నటువంటి ఆభరణాల్లో కానీ, ఆ చైన్లో కానీ, పెట్టుకున్నటువంటి ఆ వాచ్లో కానీ నెగిటివ్ ఉందా అనేది కూడా మనం గమనించవచ్చు. ఈ శాంపుల్ పెట్టేసి ఏ దాంట్లో నెగిటివ్ ఉందనేది మనం తనకి గుర్తించవచ్చు. అది పక్కన పెట్టండి. చేతులు రెండు హ్యాండ్స్ ఇట్లా పెట్టి సైడ్లో స్ట్రైట్ కూర్చోండి. ఈ పాయింట్ ఏంటంటే ఎక్కడ ఆర్టికల్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా అక్కడ నెగిటివ్ ఉన్నా చెప్తుంది అనమాట. ఈ రెండు పాయింట్స్ కూడా, ఈ రెండిట్లో కూడా దానికి ఎలాంటి నెగిటివ్ లేదు. ఇప్పుడు మీ సెలైవ తీసి ఇందులో పెట్టండి, శాంపుల్స్ ఇందులో పెట్టేసి. ఇప్పుడు తనకి ఆరా పవర్ చెక్ చేస్తున్నాము. టచ్ చేయొద్దు, లెగ్స్ కూడా టచ్ చేయొద్దు, రెండు కూడా దూరం పెట్టాలి. ఇట్లా పెట్టండి కింద పట్టుకోండి. తనకు న్యాచురల్ ఆరా పవర్ ఇక్కడ వరకు ఉంది, వెనక్కి వెళ్తే క్లోజ్ అయిపోయింది స్కానర్, ఇక్కడ వరకు ఉంది ఈ ప్లేస్ వరకు. ముందుకు వస్తే కూడా క్లోజ్ అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ వరకు ఆరా లేదు కాబట్టి. ఇక్కడ నుంచి ఎక్కడ వరకు ఉందో అక్కడే ఓపెన్ అయిపోతుంది. ఇదిగో మళ్ళీ వెనక్కి వెళ్తే క్లోజ్. ఇది ఈ పాయింట్ అనమాట. ఇక్కడ ఇప్పుడు సుమారుగా రెండు మీటర్ల పైన ఉంది, రెండున్నర మీటర్లు ఉంది సుమారుగా, అంటే ఆరా పవర్ తక్కువనే ఉంది. ఉదాహరణకి ఈమె పెట్టుకున్నటువంటి ఈ స్టోన్లో ఏమైనా నెగిటివ్ ఉంటే ఆరా తగ్గిందా లేకపోతే న్యాచురల్ ఆరా అంతా ఉందో తెలుసుకుందాం. ఇది తీయండి ఒకసారి, మీరు స్టోన్ తీయండి, ఆ రింగు తీసి పక్కన పెట్టండి. అంటే వాటి వల్ల కూడా ఆరా పెరుగుతుంది కాబట్టి. ఇదిగో తనకు న్యాచురల్గా ఉన్నటువంటి ఆరా ఎక్కువగా ఉంది. అసలు యాక్చువల్గా న్యాచురల్ ఆరా ఇంత ఉంది.
ఓ, అంటే రింగు పెట్టుకుంటేనే పోయి తగ్గుతుంది అంటారా?
అవును. ఇప్పుడు రింగ్ పెట్టుకోండి మీరు. ఇదిగో
అది మీరంటున్నారా లేకపోతే దానికదే ఆటోమేటిక్గా పోతుందా?
దానికదే అది నెగిటివ్ ఎక్కడుంది చూపిస్తుంది అంతే. ఇదిగో న్యాచురల్, ఇప్పుడు అది తగ్గింది, ఆరా తగ్గింది మీకు.
ఓకే,
తీయండి ఇప్పుడు. ఇదిగో మళ్ళీ పెరిగింది ఇప్పుడు.
ఓకే,
అంటే మామూలుగా ఒక ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే తనకి ఈ గ్రహదోషం లేదు వాస్తవంగా. ఇక్కడ ఇవ్వండి, ఈ పగడం అనేటటువంటిది కుజుని కుజగ్రహానికి సంబంధించినటువంటి పగడం. కుజుడు దోషం ఉంటే ఇది పెట్టుకోవడం వలన మనకి పాజిటివ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే తన కుజుడు దోషం ఉందా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేయొచ్చు. ఇక్కడ
కానీ ఆ స్టోన్ మీలాంటి పండితులే ఇచ్చిరనమాట, పెట్టుకోండి అంతా మంచి జరుగుతుందని.
పండితులు ఇస్తారు, పండితులు ఇస్తారు కానీ అది పనిచేస్తుందా లేదా తెలియడం చెప్పే పండితులు సైంటిఫిక్ పండితులు.
ఓకే,
ఇదిగో ఇక్కడ చూడండి, ఇది కుజునికి సంబంధించినటువంటి శాంపుల్ పెట్టాను ఇందులో.
ఈ శాంపుల్ పెట్టినప్పుడు తనకి కుజుని యొక్క దోషం ఉంటే తనకి స్కానర్ ఇక్కడే ఓపెన్ అయిపోతుంది, లేకపోతే దాని యొక్క పవర్ పేరు చూపిస్తుంది. చేతులు ఇక్కడ పెట్టు రైలు పెట్టుకుని అసలు న్యాచురల్గా కుజుడు బాగున్నాడు, తనకి కుజగ్రహ దోషం లేదు, మినిమం పవర్ ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఇది ఇప్పుడు ధరించండి, మళ్ళీ మీరు చూడండి కుజగ్రహం యొక్క దోషం చూపిస్తుంది చూడండి, క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. చూడండి మొత్తం, అంటే కుజగ్రహ దోషం లేనప్పటికీ తను అది పెట్టుకొని తెచ్చుకున్నట్లుగా అక్కడ ఉందన్నమాట. అంటే కుజుని యొక్క పవర్ తగ్గించుకున్నారు, దానివలన జీరో అయిపోయింది, టోటల్ జీరో.
ఓకే.
తీయండి అది ఇప్పుడు, ఇంకా తీస్తే మళ్ళీ పెరిగింది, మళ్ళీ న్యాచురల్గా ఇంత పవర్ ఉంది చూడండి ఇక్కడ వరకు. మళ్ళీ పెట్టుకోండి ఇప్పుడు, ఇదిగో
ఓకే.
మళ్ళీ తగ్గిపోయింది, ఇదిగో మళ్ళీ జీరో అయిపోయింది.
ఇప్పుడు నా లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ రింగే అంటారా?
అంతే కదా. ఇప్పుడు మీకు ఆరా పవర్ ఎంత న్యాచురల్ ఆరా పవర్ అక్కడ సుమారుగా ఒక ఆరు ఏడు మీటర్ల పవర్ ఉంది మీకు, సుమారుగా ఆరు ఏడు మీటర్లు ఆరా పవర్ ఉంది న్యాచురల్గా.
ఓకే.
అది పెట్టుకోవడం వల్ల మీకు జస్ట్ టూ మీటర్సే ఆరా పవర్ అయింది. అంటే కారణం ఏంటంటే అది తగ్గించేసింది, ఉన్న ఉన్న నాలుగు మీటర్ల పవర్ అది తగ్గించేసింది.
Okay ఓకే.
ఇది సన్ ప్లానెట్ అండి. ఇప్పుడు తనకి ఈ గ్రహ దోషం ఉందా లేదనేది ఐడెంటిఫై చేయొచ్చు. చేతులు దూరం పెట్టండి, చేతులు పెట్టకండి. ఇదిగో సూర్యగ్రహము దోషం లేదు కాబట్టి ఆరా పవర్ ఫుల్గా ఉంది.
ఓకే.
ఓకే, ఇదిగో తర్వాత చంద్రుడు, ఇది చంద్రుని గ్రహం సంబంధించిన శాంపుల్, ఇది చంద్రగ్రహం. ఓకే, చంద్రుడు కూడా ఓకే ఉన్నాడు, పర్వాలేదు. ఇదిగో తర్వాత ఇప్పుడు కుజుడు, ఇది కుజునికి సంబంధించిన శాంపుల్. కుజుడు న్యాచురల్గా బాగానే ఉన్నాడు. ఇదిగో ఇప్పుడు రింగ్ పెట్టుకోండి. ఇదిగో
ఓకే.
ఇప్పుడు జీరో అయిపోయింది. ఓకే, తర్వాత బుధుడు, ఇది బుధునికి సంబంధించినట్టు శాంపుల్. తీయండి పక్కన.
హ్యాండ్స్ టచ్ చేయొద్దు, హ్యాండ్స్ విడివిడి పెట్టాలి. బుధుని పవర్ కూడా బాగానే ఉంది. తర్వాత ఇది గురువు, ఇది జూపిటర్ అండి. గురువు పవర్ కూడా బాగానే ఉంది.
మొత్తం అంటే నవగ్రహాలలో అన్నీ చూస్తున్నారా?
అవును, ఇది ఇది సాటర్న్. నవగ్రహాలు మొత్తం చెక్ చేస్తున్నాను మీకు నేను.
ఓకే.
ఇది
ఇప్పుడు శాంపుల్ అన్నారు కదా, శాంపుల్ అంటే ఏముంటుందండి లోపల?
ఆ గ్రహానికి సంబంధించినటువంటి గుర్తించే కెమికల్స్ ఉంటాయి, లేదంటే ధాన్యాలు కూడా ఉంటాయి.
కెమికల్స్, ధాన్యాలా?
ఇదిగో ఇది రాహు, తర్వాత ఇది కేతు. కేతు కూడా బాగానే ఉంది. అంటే ఇక్కడ అర్థమైంది ఏంటంటే విషయం, కొంతమంది అన అన్ని రింగుస్ పెట్టుకుంటుంటారు. అంటే ఏ గ్రహం బాగుంది ఏ గ్రహం బాగలేదు గుర్తించుకోకుండా జ్యోతిష్యులు సాధారణంగా సాధారణమైనటువంటి జ్యోతిష్యులు చెప్పినటువంటి రింగులు, లేకపోతే బజార్లో దొరికేటటువంటి రింగులు, ఎక్కడో గోల్డ్ షాప్లోకి వెళ్తే ఇది పెట్టుకోండి అంటే అది పెట్టుకోవడం, ఇలాంటి రింగులు పెట్టుకోవడం వలన మనకు నష్టం కంటే లాభం కంటే కూడా నష్టం ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. తను తెలియక పెట్టుకుంది. ఇప్పుడు ఈ కుజుని సంబంధించినటువంటి
లేదండి, నేను చెప్పిన మీలాంటి పండితులే ఇచ్చారు. ఇది పెట్టుకుంటేనే అవును అవును.
అదే నేను చెప్పింది అదే కదా, పండితులు ఇచ్చినటువంటి అన్నీ కూడా ఇలా పెడుతూ ఉంటారు. వాళ్ళు మీ వీళ్ళకి తప్పు చేయాలని పెట్టట్లేదండి. వాస్తవంగా వాళ్ళకు ఇలా ఇలా ఇలాంటి సబ్జెక్ట్ తెలియదు కాబట్టి పెట్టుకుంటే బాగా జరుగుతుందని చెప్పేసి ఇస్తుంటారు, కానీ అది బాగా జరగట్లేదు, నష్టం జరుగుతుంది అనమాట.
ఓకే
ఎగ్జాంపుల్, దీనివల్ల ఏ నష్టం జరుగుతుంది మామూలు అంటే, కుజుడు అంటే రుణ రోగకారకుడు, అంటే రుణాలకి అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది దానివల్ల తెలిసిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం అనే శాంపుల్ పెట్టాను దీంట్లో.
ఓకే
ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం పెట్టినప్పుడు ఒకవేళ ఫైనాన్షియల్ మీద డిస్టర్బ్ చేస్తుంది అది అనుకున్నప్పుడు ఇక్కడ స్కానర్ ఓపెన్ అయిపోతుంది క్లియర్గా. అదొకసారి తీయండి ఫస్ట్. న్యాచురల్గా తనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా లేదా అసలు అంటే చేతులు హ్యాండ్స్ దూరం పెట్టాలి. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఇక్కడ లేదండి, చూపించట్లేదు.
ఓకే,
మీరు అది పెట్టుకోండి, ఇప్పుడు రింగ్ పెట్టుకోండి. ఇదిగో
ఉందా?
ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎఫెక్ట్ పడుతుంది దాన్ని పెట్టుకోవడం వల్ల. ఇదిగో జీరో,
ఓకే,
అంటే ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అనమాట దానివల్ల. తీయండి, ఇలాంటి అంటే దోషం లేనటువంటి పెట్టుకోవడం వలన సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. తనకు లేనటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం అసలే న్యాచురల్గా లేదు తనకి, ఆ రింగు పెట్టుకోవడం వలన ఆ సమస్య తనకి వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి సమస్యలు కొని తెచ్చుకోవడం కంటే ఇట్లాంటి సైంటిఫిక్ vastu సైంటిఫిక్ ఆరా స్కాన్తో చెక్ చేసిన తర్వాత ఆ రత్నం మనకు అవసరం ఉందా లేదా, ఆ గ్రహ దోషం ఉందా లేదా అనేది చెక్ చేసి ఆ స్టోన్ మనకు పనిచేస్తుందా లేదా దీంట్లో మనము క్షుణ్ణంగా పరిశీలన చేసి చెప్పవచ్చు అనమాట. కాబట్టి ఏమంటే పెట్టుకొని మనము అనర్థాలు తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ ప్రేక్షకులకి గుర్తు చేస్తున్నాను.
ఓకే సార్, అంటే ఇందాక ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు స్టార్టింగ్లో నాకు ఎందుకో నమ్మాలనిపించలేదు మీరు చెప్పేటివన్నీ. అంటే ఏవో మిషన్స్ అంటున్నారు, ఏదో అంటున్నారు, అసలు పాసిబుల్ అవుతుందా అనుకున్నా. బట్ అంటే నేను మా కెమెరామెన్స్ కూడా పట్టుకొని చూసినాం, అసలు అంటే మాకు గ్రిప్ దొరకట్లేదా లేకపోతే పోనీ దానికి బటన్స్ కూడా ఏం లేవు ఆ ఇన్స్ట్రుమెంట్స్కి. కానీ చాలా నమ్మకం అనిపిస్తుంది సార్. అంటే స్టార్టింగ్లో లేనిది ఇప్పుడు మాకు అంటే నమ్మకం అయితే బాగా కుదిరింది. ఇంకా అంతేకాకుండా అంటే మొబైల్కి రేడియేషన్ అంటే ఏ విధంగా పోతుంది అనేది కూడా మీరు చాలా చక్కగా చెప్పారు. అండ్ అంతేకాకుండా అంటే మనలో ఉన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చెప్తారంట, వాస్తవమా సార్?
సాధారణంగా గ్రహస్థితులు ఒకటే చూడడం కాకుండా మనకున్నటువంటి శరీరంలో ఉన్నటువంటి చక్రాస్ ఏవైతే మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రం అని చక్రాస్ ఏవైతే ఉన్నాయో ఏ చక్ర ఇన్బ్యాలెన్స్ అవ్వడం వలన ఏ ఆర్గాన్ డిస్టర్బ్ అవుతుంది అనేటటువంటిది కూడా సైంటిఫిక్ ఆరా స్కాన్తో చెక్ చేయొచ్చు.
ఓకే సరే, చెక్ చేసిన తర్వాత సమ్ ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుస్తాయి కదా, మరి వాటికి మెడిసిన్ మీ దగ్గరే ఉంటుందా?
వాటికి రెండు రకాల రెమెడీ చేయొచ్చమ్మా.
ఓకే
ఒకటి ఏంటంటే ఏ గ్రహం వాళ్ళకి వీక్గా ఉందో దానికి సంబంధించినటువంటి షుటబుల్ మనము స్టోన్ ఇస్తాము. ఏ గ్రహం బాగాలేకపోతే ఆ గ్రహానికి సంబంధించిన స్టోన్ వేయడం వలన అవన్నీ కూడా సుమారుగా నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి.
ఓకే
ఒకవేళ కాని పక్షంలో ఆ గ్రహానికి ఆ ఆ యొక్క మనకున్నటువంటి సమస్యకు సంబంధం లేదని తెలుస్తుంది.
ఓకే
ఒకవేళ ఆ సమస్యను మనం తెలుసుకోవాలనుకుంటే మనం ఇంట్లో vastu చెక్ చేసుకుంటే ఆ సమస్య అక్కడ ఉంటుంది కాబట్టి ఆ సమస్య అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం మన మీద ఎఫెక్ట్ పడుతుందని మనం గుర్తించాలి.
ఓ అట్లా కూడా పడుతుందా?
పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
ఓకే ఓకే
అలాంటి కొన్ని వందల వేల మందికి చూసి దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
అవును సార్, మీరు ఇప్పుడు బయట విదేశాలకు వెళ్ళి కూడా చేస్తారంట, వాస్తవమా?
అవును, ఇప్పుడు గత రెండు రెండు సార్లు సింగపూర్ వెళ్ళి చాలామందికి రెమెడీ చేశాను.
Okay
వాళ్ళకు కూడా మంచి గుడ్ రిజల్ట్స్ వచ్చినాయని చెప్పి వాళ్ళు ఫోన్ చేసి చెప్ప ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది.
okay
అలాగే రీసెంట్గా కూడా దుబాయ్లో కూడా ఒక ఇంట్లో vastu చెక్ చేసి పరిహారం కూడా చేసి రావడం జరిగింది.
okay
వాళ్ళ రిజల్ట్ గురించి వెయిట్ చేస్తున్నాను ఇప్పుడు, వాళ్ళు మళ్ళీ ఫీడ్బ్యాక్ ఏమి ఇస్తారనేది.
okay
మలేషియాలో కూడా నేను చెక్ చేయడం జరిగింది, అక్కడ కూడా కొంతమందికి గుడ్ రిజల్ట్స్ వచ్చాయి.
okay
హైదరాబాదు చుట్టుపక్కల విజయవాడ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది కస్టమర్లు ఉన్నారు, మంచి సత్ఫలితాలు పొందారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో.
కాకపోతే మీడియా ముందు వచ్చి నాకు ఇది జరిగిందని చెప్పుకోరు కాబట్టి మేమే చెప్పుకోవాల్సి వస్తుంది కొన్ని విషయాలు.
అవునవును. అయితే సార్ చాలామంది ఏంటంటే ఇప్పుడు vastu కానీ జ్యోతిష్యం కానీ ఇటువంటి వాటన్నిటిని మూఢనమ్మకాలు అని చెప్పి కొట్టిపారేస్తూ ఉంటారు. బట్ మీరేంటంటే ఇన్స్ట్రుమెంట్స్ సహాయంతో సైంటిఫిక్గా కూడా మీరు ప్రూవ్ చేస్తున్నారు. లేదు దీనివల్ల ఇట్లా ఆరా పవర్ ఇంతుంది, నెగిటివ్ ఎనర్జీ ఇంతుంది, పాజిటివ్ ఎనర్జీ ఇంతుందని మీరు చెప్తున్నారు. నిజంగా చాలా అద్భుతం సార్, చాలా కొత్తగా కూడా అనిపించింది మా అందరికి. ఇప్పుడు చూసిన ఆడియన్స్కి కూడా అదే ఫీలింగ్ ఉండే ఉంటుంది. ఓకే సార్, అంటే ఇప్పుడు నెక్స్ట్ మీరు ఛాన్స్ ఇస్తే మళ్ళీ ఒకసారి మా స్టూడియోకి రండి. మళ్ళీ ఒకసారి అంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ మీద కూడా మీరు చూపిస్తా అన్నారు కదా, అది కూడా ఒకసారి ప్రాక్టికల్గా చేసి చూపిద్దాం ప్రేక్షకులకి. ఓకేనా సార్?
తప్పకుండా అలాగే.
Okay sir, thank you, thank you so much sir. నేను అడిగిన వెంటనే మీరు వచ్చినందుకు thank you. And అంతేకాకుండా నేను మీ ఇన్స్ట్రుమెంట్స్ కానివ్వండి, ఇప్పుడు మీ మీరు చేసే ఈ ఆరా రీడింగ్ దీన్ని కూడా అంటే నేను ఏమన్నా డౌట్ డౌట్ఫుల్గా నేను చెప్పినా సరే మీరు చాలా కూల్గా చాలా చక్కగా చెప్పారు sir. Thank you, thank you so much.
Okay, శుభం.
సో చూసారు కదండి ఈ వీడియో, మీకు కూడా చాలా కొత్తగా అద్భుతంగా అనిపించే ఉంటుంది. సో మీరు కూడా మీ అభిప్రాయాలను మా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి సార్తోని. ఓకే, చూస్తూనే ఉండండి raama raajyam TV.